బాదుడే బాదుడు అనేది ప్రభుత్వ కార్యక్రమాలే కాదు, ప్రైవేటు సంస్థలు కూడా, ప్రైవేటు వ్యవస్థలు కూడా ప్రజల నుంచి బీభత్సంగా బాధిస్తాయి. ఈరోజు ఒక సినిమాకి వెళ్ళాలి అంటే, ఒక మాల్కి వెళ్ళాలంటే, ఎందుకు ఇప్పుడు చిన్న చిన్న థియేటర్లు ఎలాగా మూసేశారు, మొత్తం అన్ని మాల్సే. అక్కడ పార్కింగ్ అయ్యే ఫీజు ఒకటి, లోపల థియేటర్లో తిండికి సంబంధించి ఖర్చు పెట్టే బాదుడు ఒకటి. బయట 10 రూపాయలు కూల్ డ్రింక్ ఉంటే అక్కడ 50 రూపాయలు ఉంటుంది, బయట 20 రూపాయలు ఉంటే అక్కడ 60 రూపాయలు ఉంటుంది, బయట 10 రూపాయలు సమోసా ఉంటే అక్కడ 30 రూపాయలు ఉంటుంది. ఇది కూడా బాదుడే. అలాగే పార్కింగ్ కూడా, ఆ థియేటర్కి వెళ్ళి ఆ థియేటర్లో సినిమా చూస్తే అక్కడ పార్కింగ్ ఫీజు చెల్లించాలి. కానీ మామూలుగా ఇప్పుడు మనం షాపింగ్ మాల్స్కి వెళ్తే అక్కడ పార్కింగ్ బాధ్యత ఎవరిది? మున్సిపల్ చట్టం ప్రకారం, యాక్ట్ ప్రకారం ఎవరు పెట్టాలి? పార్కింగ్ లేకుండా నిర్మాణం చేయడానికే వీలు లేదు. అక్కడ వచ్చే కస్టమర్లకి పార్కింగ్ వాళ్ళే ప్రొవైడ్ చేయాలి. ఇప్పుడు ఇదే తాజాగా ఒక చర్చ అయితే వచ్చింది. మల్టీప్లెక్స్ల దగ్గర సినిమాకి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు సినిమా కోసం వెళ్ళి వాళ్ళ దగ్గర టికెట్ ఉంటే కనుక వాళ్ళ దగ్గర పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడానికి వీలు లేదు. పట్టణాల్లో వాణిజ్య సముదాయాలు, మాల్స్, మల్టీప్లెక్స్ల వద్ద పార్కింగ్ ఫీజు వసూలు చేయడాన్ని క్రమబద్ధీకరిస్తూ మున్సిపల్ అలాగే పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. పార్కింగ్ స్థలాలను ఇతరులు దుర్వినియోగం చేయకుండా చర్యలు చేపట్టింది. వాణిజ్య సముదాయాలు, మాల్స్, మల్టీప్లెక్స్లు పార్కింగ్ స్థలాల్లో అరగంట వరకు ఎలాంటి ఫీజులు వసూలు చేయరాదు అంటూ స్పష్టం చేసింది. అలాగే ఆయా వాణిజ్య సముదాయాల్లో ఏవైనా వస్తువులు కొన్నట్టు బిల్లు చూపిస్తే 30 నిమిషాల నుంచి గంటలోపు వరకు పార్కింగ్ ఫీజు వసూలు చేయకూడదంటూ కూడా పేర్కొంది. సినిమా టికెట్ లేదా ఆ సముదాయంలో పార్కింగ్ ఫీజు కంటే ఎక్కువ విలువైన వస్తువులు కొన్నట్టు బిల్లులు చూపిస్తే గంట కంటే ఎక్కువ సమయం వాహనాన్ని పార్కింగ్లో ఉంచిన పార్కింగ్ ఫీజు కూడా మినహాయిస్తారు. ఈ ఆదేశాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయి అనేది ప్రభుత్వం చెబుతుంది. అందరూ గుర్తుపెట్టుకోండి. ఈసారి కనుక ఎవరైనా సినిమాకి వెళ్ళినా, ఆ మాల్స్ దగ్గరికి వెళ్ళి ఆ మాల్స్లో ఏమైనా పర్చేజ్ చేసినా బయటకు వచ్చిన తర్వాత మీ వాహనానికి పార్కింగ్ ఫీజు కనుక వసూలు చేస్తే అది చట్టరీత్యా నేరం.